సోదమ్మ గెటప్లో పల్లవి ఇలా చెప్తూ ఉంటుంది వైష్ణవికి, నువ్వు ఈ కుటుంబానికి ఏ పరిస్థితిలో వచ్చావు, ఏ పరిస్థితిలో ఈ కుటుంబంలో పిల్లాన్ని పెళ్ళాడావు, ఇక పాపని కన్నావు అని చెప్పి ఇలా చెప్తూ ఉంటే ఇక సోది చెప్పించుకోవడానికి రెడీ అవుతుందన్నమాట వైష్ణవి. ఇక ఈవిడికి బాగానే చెప్తుంది సోది అన్నట్టుగా సోఫాలో కూర్చుంటుంది అనమాట. బయట గార్డెన్లోనే కూర్చుంటుంది వైష్ణవి ఒక్కతే. ఇక కింద కూర్చుంటారు ఇటు పల్లవి అటు చరణ్. సోది చెప్తానమ్మ సోది, అయితే నీకు ఒక కూతురుంది, ఆ కూతురు ఒక పెద్ద తప్పు చేసింది, చీకటి రాత్రి ఒక తప్పు చేసింది. ఆ తప్పుని నువ్వు నీ నోటితో బయట పెడితే ఆ పిల్లకున్న గండం తప్పుతుంది, లేదంటే ఆ పిల్లని నువ్వు కలుసుకునేది ములాఖాతులోనే అని చెప్పి అలా పల్లవి చెప్తూ ఉంటే ఇక టెన్షన్ పడిపోతూ ఉంటుంది వైష్ణవి. నీ నోటితో నువ్వు నిజం చెప్తే ఆ పాపానికి ఎంతో కొంత ప్రాయశ్చిత్తం నేను చెప్తాను అని చెప్పి పల్లవి సోదమ్మలా చెప్తూ ఉంటే చెప్పమ్మ చెప్పు అని చెప్పి పక్క నుంచి చరణ్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడు వైష్ణవి చెప్తూ ఉంటుంది, అయితే చెప్తాను చెప్తాను అని చెప్పి ఇక వైష్ణవి ఆ రోజు 24 ఆ రోజు మా అమ్మాయి అర్ధరాత్రి బయటికి వెళ్ళింది. బయటికి వెళ్ళిన నా కూతురు అప్పుడు ఏం జరిగిందంటే అని వైష్ణవి అలా చెప్పబోతూ మరి వైష్ణవి మాట మారుస్తుందా అంటే వచ్చింది పల్లవి చరణ్ అని చెప్పి గుర్తుపట్టి మరి ఇంకేమన్నా ప్లాన్ వేసి ఇంకో రకంగా చెప్తుందా ఏంటనేది కమింగ్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.